ఇక బ్రేకింగ్ న్యూస్. వరంగల్ జిల్లా నెక్కొండలోని ఫలుదా Ice Cream ఉదంతంపై అధికారులు స్పందించారు. Ice Cream లో మూత్రం, వీర్యం కలిపిన దుండగుణ్ణి పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. రోడ్డు వెంట బండిపై ఫలుదా Ice Cream అమ్ముతూ రాజస్థాన్ కు చెందిన కాలురామ్ ఫుర్బియా కొంతకాలంగా వ్యాపారం చేస్తున్నాడు. ఇటీవల తాను అమ్ముతున్న Ice Cream లో మూత్రం, వీర్యం కలుపుతున్న వీడియో వైరల్ గా మారింది. నిందితుడిపై పలు సెక్షన్ల కింద కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించినట్టు పోలీసులు తెలిపారు. మరెవరైనా ఇటువంటి ఘటనకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని పోలీసులు హెచ్చరించారు. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా వరంగల్ కరెస్పాండెంట్ ప్రశాంత్ అందిస్తారు. ఎస్ ప్రశాంత్, ఇక్కడ ప్రధానంగా మనకు కనిపిస్తుంది వీడియో వైరల్ అయితే కానీ ఫుడ్ సేఫ్టీ అధికారులు ఏం చేస్తున్నారు? వీడియో వైరల్ అయితే కానీ అధికారులు చర్యలు తీసుకోవట్లేదు. ఏంటి దీనికి సంబంధించిన డీటెయిల్స్?
ఎస్ సునీత, ఈ రోజు వరంగల్ జిల్లా నెక్కొండ మండల కేంద్రంలో ఒక దారుణమైన ఘటన చోటు చేసుకుంది. ఈ రోజు అందరు కూడా సాయంకాలం కావచ్చు, ఫ్రీ సమయంలో రోడ్డు మీద తినుబండారాలు అనేకంగా తింటూ ఉంటారు. అందులో గప్చుపులు కానీ, ఐస్ క్రీమ్స్ కానీ, ఫలూదా లాంటి జ్యూస్లు కూడా ఉంటాయి. దాన్ని ఆసరాగా చేసుకొని ఒక దుర్మార్గ ఘటనకు పాల్పడినటువంటి వ్యక్తిని ఈ రోజు పోలీసులు అదుపులోకి తీసుకొని కేసు నమోదు చేసిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. అందులో ముఖ్యంగా ఫలూదా Ice Cream అమ్ముతున్న వ్యక్తి తను తయారు చేసినటువంటి Ice Cream, అదేవిధంగా జ్యూసులలో తను మూత్ర విసర్జన చేసి అందులో పోయడము, అదేవిధంగా వీర్యాన్ని కూడా అందులో కలిపి అమ్ముతున్నటువంటి దృశ్యాలను అక్కడ స్థానికులు వీడియో చిత్రీకరించి దాన్ని సోషల్ మీడియాలో వైరల్ చేయడంతో అయితే అది పోలీసుల దృష్టికి రావడంతో వెంటనే స్పందించి అతన్ని అదుపులోకి తీసుకొని ఆ యొక్క తినుబండారాలన్నింటినీ కూడా పారపోసిన ఘటనతో అనంతరము కేసులు బుక్ చేసిన పరిస్థితి.
ప్రశాంత్, అసలు ఆ వ్యక్తి ఎందుకు అలా చేశాడు? దాని గురించి అతను ఏమన్నా స్పందించాడా? పోలీసులకు చెప్పాడా ఎందుకు అలా చేశాడు ఏంటని?
ఎస్ సునీత, అది పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. అదుపులోకి తీసుకుని ఆ బండారాలను చేయడమే కాకుండా మిగతా వాళ్ళనంతా కూడా అప్రమత్తం చేసి అతన్ని మాత్రం ప్రస్తుతం పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అనంతరం పోలీసులు నమోదు చేసిన కేసుల వివరాలు తెలిపారు. కానీ అతని మీద అంటే ఇదేదన్నా కుట్రపూరితమైన విషయం ఉందా, ఇందులో ఇంకేమన్నా ఉన్నాయా అనే విషయాలు మాత్రం కొంత ఇన్వెస్టిగేషన్ లో తెలుస్తామంటూ కూడా పోలీసులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది సునీత. అయితే పోలీసులు దీన్ని ఏ కోణంలో చూస్తున్నారు, ఇంకేదన్నా కోణాలలో ఉన్నాయనే విషయాలు మాత్రం ఇన్వెస్టిగేషన్ లో తేల్చి మరిన్ని వివరాలు మీడియాకు తెలుస్తామంటూ కూడా ఈ రోజు ప్రెస్ మీట్ లో చెప్పారు సునీత.
ఎస్ ప్రశాంత్, ఫైనల్ గా చూసుకున్నట్లయితే ఇది వేసవి కాలం కాబట్టి చాలా మంది కూడా ఇలాంటి ఫలుదా ఐస్ క్రీమ్స్ వైపు ఎక్కువగా మొగ్గు చూపుతుంటారు. ఇలాంటి టైంలో ఫుడ్ సేఫ్టీ అధికారులు ఏమైనా చర్యలు చేపడుతున్నారా? ఇలాంటి సంఘటన ఒకటి బయటకు వచ్చింది కాబట్టి.
ఎస్ సునీత, ఈ రోజు వచ్చినటువంటి విషయం పైన అయితే జిల్లా యంత్రాంగము కూడా అంత సీరియస్ అయింది. ఇటు పోలీస్ డిపార్ట్మెంట్ తో పాటు అటు ఫుడ్ సేఫ్టీ అధికారులు కూడా దీనిపైన విస్తృతంగా లోతుగా అధ్యయనం చేస్తున్నారు. అదేవిధంగా ఇలాంటి స్ట్రీట్ ఫుడ్డర్స్ అందరితోటి కూడా సమావేశం ఏర్పాటు చేసి ఇలాంటి చర్యలు కనుక పాల్పడితే మాత్రం కఠిన చర్యలు ఉంటాయంటూ కూడా కౌన్సిలింగ్ చేసే ఆ విషయం పైన కూడా చర్చిస్తున్నారు. ఇప్పటికే ఫుడ్ సేఫ్టీ అధికారులు అయితే అటు నెక్కొండ మండలంలో ఉన్నటువంటి మండల కేంద్రంతో పాటు వివిధ గ్రామాలలో ఉన్నటువంటి అన్ని బేకరీస్ కి, అన్ని స్ట్రీట్ ఫుడ్డర్స్ కి మాత్రము సమాచారం ఇచ్చారు. అదేవిధంగా ఈ జిల్లా వ్యాప్తంగా కూడా దీనిపైన చర్యలు తీసుకునే విధంగానైతే అటు పోలీస్ డిపార్ట్మెంట్, అటు ఫుడ్ సేఫ్టీ అధికారులు అయితే ఆ సమన్వయంతో అయితే దీని మీద రానున్న రోజులలో ఖచ్చితంగా మీరు అన్నట్టు సమ్మర్ వెకేషన్స్ లో విద్యార్థులు కూడా ఇళ్లలో గడుపుతుంటారు. ఆ సమయంలో ఖచ్చితంగా బయటకు వచ్చి ఫుడ్ తినే అవకాశం ఉంటుంది కాబట్టి ఇలాంటి దారుణ ఘటనలు మళ్లీ పునరావృతం కాకుండా అయితే జిల్లా యంత్రాంగంతో పాటు ఇటు పోలీసులు, ఫుడ్ సేఫ్టీ అధికారులు అయితే చర్యలు తీసుకోవడానికి అయితే సన్నద్ధమవుతున్న పరిస్థితి అయితే ఉంది సునీత. మరోవైపు అయితే అక్కడ నెక్కొండ అటు స్థానికులు కూడా ఆ కోపోద్రిక్తులయ్యారు. ఎందుకంటే ఇలాంటి దారుణ ఘటనకు చోటు చేసుకున్న వ్యక్తిని ఖచ్చితంగా ఆ ఉరి తీయాల్సిందే అంటూ కూడా నెక్కొండ ప్రజలు కూడా ఈ రోజు సాయంకాలం సమయంలో ఆందోళన చెందారు. అయితే పోలీసులు వారికి నచ్చజెప్పి ఖచ్చితంగా నిందితుడికి కఠిన శిక్ష విధించే విధంగా కేసులు బుక్ చేసి జైలుకు పంపిస్తామంటూ కూడా చెప్పి హామీ ఇవ్వడంతో అయితే అక్కడి నుంచి వెళ్లారు. ఇలాంటి ఘటనలకు పాల్పడిన వారిపైన అయితే కఠిన చర్యలు తీసుకుంటామంటూ కూడా స్థానిక సీఐ చెప్పాడు Sunitha.
Right Prashanth, thank you.
అనగా 18 మార్చ్ 2024 రోజున వాట్సాప్ గ్రూప్లో వైరల్ అయినటువంటి ఒక వీడియో, నెక్కొండ సర్కిల్లోని ఒక Ice Cream బండి దగ్గర ఉన్నటువంటి Ice Cream అమ్మేటువంటి వ్యక్తి అసభ్యంగా ప్రవర్తిస్తూ దానిలోని Ice Cream పదార్థాలు ఏదైతే ఉన్నాయో దాని మీద కొంచెం కంటామినేషన్కి సంబంధించినటువంటి వీడియోలు అన్ని వాట్సాప్ గ్రూప్లలో వైరల్ కాగా ఆ నిందితుడు ఎవరైతే ఉన్నారో తనను సమాచారం మాకున్నటువంటి సమాచారం మేరకు కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. తదుపరి విచారణలో భాగంగా ఫుడ్ సేఫ్టీ.